యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. మార్నింగ్ లైవ్కు స్వాగతం, సుస్వాగతం. దయచేసి మిత్రులారా, లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం, దేశ రక్షణ కోసం మీరు సైతం నాకు మద్దతు తెలిపినట్టయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నాకు మద్దతు తెలపండి మిత్రులారా. ముఖ్యంగా ఏంటంటే పాకిస్తాన్లోనైతే ఒక ఘోర యుద్ధం అయితే ప్రారంభమైంది. ముఖ్యంగా ఇమ్రాన్ ఖాన్ పార్టీ ర్యాలీలో కాల్పులు జరిగినాయి. మరి చాలామంది చనిపోయినారు. కారణం ఏందనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి పాకిస్తాన్ మరో బంగ్లాదేశ్ కాబోతుందా అంటే ఖచ్చితంగా బంగ్లాదేశ్ కంటే దరిద్రంలో పాకిస్తాన్ ఉండబోతా ఉన్నది మిత్రులారా. సో ఆ వార్త ఏందనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. పాకిస్తాన్లో ని ఇస్లామాబాద్లో ఇమ్రాన్ ఖాన్ పార్టీ పాకిస్తాన్ తెహ్రీక్ ఈ ఇన్సాఫ్ అంటే పీటీఐ, ఇమ్రాన్ ఖాన్ పార్టీ పేరు పీటీఐ. ఆ పార్టీ ఒక ర్యాలీ చేపట్టింది. ఆ ర్యాలీలో ఇస్లామాబాద్లో జరిగింది ఆ ర్యాలీ. సో ఆ ర్యాలీలో దాదాపు కొన్ని లక్షల మంది కూడా ఆ ర్యాలీలో పాల్గొన్నారు. సో భారీ సంఖ్యలో కూడా జన సమీకరణ అనేది జరిగింది. వారిని చెదరగొట్టేందుకు పోలీసు వాళ్ళు చాలా రకాలుగా గ్యాస్ సెల్స్ ప్రయోగించారు, అన్ని రకాలు చేసిండ్రు. లాస్ట్కు కాల్పులు కూడా జరపాల్సిన పరిస్థితి వచ్చింది. తొక్కిసలాట జరిగింది. సో కాల్పులు జరపాల్సిన పరిస్థితి అయితే వచ్చింది మిత్రులారా. సో ఆ కాల్పులలో చాలామంది చనిపోయినారు, చాలామంది ఆ కాల్పులలో చనిపోయినారు. అసలు తర్వాత ఏంటంటే ఈ పరిస్థితుల నేపథ్యంలో అధికారులు ఇస్లామాబాద్కు వెళ్ళే ప్రతి ఒక్క మార్గాన్ని మూసేసిండ్రు. నెక్స్ట్ ఈ యొక్క పీటీఐ అంటే ఈ యొక్క ఇమ్రాన్ ఖాన్ పార్టీ నేత ఏం చేస్తాడంటే మీడియాతో మాట్లాడుకుంటా చెప్తాడు, ఈ పోలీసులు జరిపిన కాల్పులల్లా మా వాళ్ళు దాదాపు చాలామంది చనిపోయినారు, అలాగే పాకిస్తాన్లో మార్షల్ లా తరహా పరిస్థితి ఏర్పడదని చెప్పేసి కూడా ఆరోపిస్తాడు. సో కాగా ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారులు జరిపిన అంటే వీళ్ళు ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారులు అంటే ఇమ్రాన్ ఖాన్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు జరిపిన రాళ్ల దాడులలో చాలామంది పోలీసులకు గాయాలైతాయి. అంటే అక్కడ మొత్తానికైతే ఒక యుద్ధ వాతావరణం నెలకొంటుంది. చాలా పెద్ద ఎత్తున లక్షల మంది సమీకరణ జరుగుతుంది. లక్షల మంది సమక్షంలో ఈ యొక్క దాడులు జరుగుతాయి. ఇటు పోలీసు వాళ్ళు ఫైరింగ్ చేస్తారు. అలాగే ఇమ్రాన్ ఖాన్ పార్టీకి సంబంధించిన వాళ్ళు రాళ్ల దాడి అంటే ఒక పెద్ద యుద్ధం లాగానే జరిగింది మొత్తానికైతే. సో దాంట్లో పోలీసు వాళ్ళు కూడా చాలామంది దెబ్బలు తిన్నారు. సో వాళ్ళకు కూడా గాయాలైనాయి. అలాగే ఇప్పటి వరకు దాదాపు ఒక నాలుగు వందల రోజులు దాటింది ఇమ్రాన్ ఖాన్ జైలుకు పోయి. ఇమ్రాన్ ఖాన్ జైలుకు పోయిండు. సో నాలుగు వందల రోజులు జైల్లోనే ఉన్నాడు. తోషాఖానా కేసులో దోషిగా ఆగస్టు ఐదో తారీఖు నాడు పోయిన సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఐదున ఇమ్రాన్ ఖాన్ అరెస్ట్ అయిపోయిండు. సో దాని సందర్భంగా ఇప్పుడు ఈ యొక్క ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో ఏంటంటే మొత్తానికైతే ఇమ్రాన్ ఖాన్కు పాకిస్తాన్లో మద్దతు పెరుగుతూ ఉన్నది. సో ఇటు ప్రభుత్వానికి ఇమ్రాన్ ఖాన్కు మధ్యలో ఇద్దరి మధ్యలో గొడవలు అయితే బాగా గొడవలు అవుతూ ఉన్నాయి. మొత్తానికైతే బంగ్లాదేశ్ తరహా అంటే బంగ్లాదేశ్ కంటే మించిన గొడవలైనాయి, భీకర యుద్ధం అని కూడా చెప్పుకోవచ్చు.
మరి ఇక మనం ఏదో భారతదేశం పోయి యుద్ధం చేసి వాడిని ఏదో చేయాల్సిన అవసరం లేదు. వాని పరిస్థితి వాడే, ఎవరితో ఎవరిని పోయి వాడే తవ్వుకుంటాడు. దరిద్రులు ఎట్లుంటారంటే ఎవరిని పోయి వాడే తవ్వుకుంటాడు, అలా మూర్చిపోతాడు. కాబట్టి పాకిస్తాన్ ఎవరు ముట్టుకోవాల్సిన అవసరం లేదు. పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ చైనా కానీ వాళ్ళకు వాళ్ళే గొయ్యి తవ్వుకుంటారు. కారణం ఏంటంటే తెలివి తక్కువ పాలన అంటారు దీన్ని. ఎందుకంటే ప్రభుత్వం ఎక్కడైతే ప్రభుత్వం సరిగ్గా ఉండదో ఆడ ఇటువంటి పరిస్థితులే వస్తాయి, రాజకీయ సంక్షోభాలు ఏర్పడతాయి. ప్రభుత్వం సరిగ్గా లేకపోతే ఆడ రాజకీయ సంక్షోభం ఏర్పడదు. ఇప్పుడు ఇక్కడ రాజకీయ సంక్షోభం ఏర్పడ్డదని కూడా క్లియర్గా తెలుసుకోవచ్చు, అనుకోవచ్చు మిత్రులారా. ఎందుకంటే పాకిస్తాన్లో రాజకీయ సంక్షోభం ఏర్పడ్డదని అయితే మనం క్లియర్గా అనుకోవచ్చు, భావించవచ్చు. సో ముఖ్యంగా ఆడ మొత్తానికైతే ఇమ్రాన్ ఖాన్ పార్టీకి సంబంధించిన వాళ్లకు వర్సెస్ ప్రభుత్వం గొడవలు ఒక యుద్ధం లాగా మారిపోయింది. చాలామంది చనిపోయారు. మళ్ళీ అక్కడ కర్ఫ్యూ పెట్టిండ్రు. అక్కడ రోడ్డు కడ్డంగా కంటైనర్లు పెడితే కంటైనర్లను కూడా తోసేసుకుంటా కంటైనర్లను కూడా తోసేసుకుంటా ఇమ్రాన్ ఖాన్ పార్టీకి సంబంధించిన నేతలు, కార్యకర్తలు, మద్దతుదారులు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చిండ్రు. సో రాత్రి వరకు కూడా మరి ఇది ఎంతవరకు పోతున్నా చూడాలి. యుద్ధం అయితే మొదలైంది, ఇది ఆగే పరిస్థితులు లేవు. ఎందుకంటే వేడి మీద ఇంకా అంటే ఇవాళ రేపు ఎల్లుండి కూడా ఆడ నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చిండ్రు. ఈ యొక్క పీటీఐ పార్టీ అంటే ఇమ్రాన్ ఖాన్కి సంబంధించిన పార్టీ పిలుపునిచ్చిండ్రు మిత్రులారా.